We want C P S విధానాన్ని వెంటనే, విధానాన్ని వెంటనే చేయాలి, రద్దు చేయాలి.
ఐదు సంవత్సరాలు వచ్చేసి పదవిలో ఉంటున్నటువంటి రాజకీయ నాయకులకి పెన్షన్ ఇస్తున్నారు.
ఈ గత- గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. కోనంకి అశోక్ కుమార్, ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. కేంద్ర ప్రభుత్వం ఇటీవలనే యూపీఎస్ అనేటువంటి పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టింది. దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్రంలో సిపిఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకించి గడిచిన దశాబ్దాలుగా ఓపీఎస్ ని పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ గత- గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సిపిఎస్ ను రద్దు చేయకుండా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించకుండా ఉన్న పరిస్థితుల్లో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాత తాలూకా కేంద్రాల ఎదురుగా నిరసన కార్యక్రమాలను తెలియజేస్తున్నాం. సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ ఇవేవి వద్దు, మాకు పాత పెన్షన్ విధానం మాత్రమే ఏపీటీఎఫ్ కోరుకుంటుందని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేంత వరకు ఏపీటీఎఫ్ మరియు ఇతర కలిసి వచ్చే సంఘాలతో కలుపుకొని పాత పెన్షన్ పునరుద్ధరించే వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు రావుల జగన్మోహన్ రావు. నేను Andhrapradesh టీచర్స్ ఫెడరేషన్ అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షుడిని. ఈనాటికి సుమారుగా ఇరవై సంవత్సరాలు ఈ సిపిఎస్ విధానాన్ని పునరుద్ధరింపజేసి ఇరవై సంవత్సరాలు పూర్తవుతున్నప్పుడు కూడా ఉద్యోగుల, ఉపాధ్యాయుల కనీస ఆర్థిక బాధ్యత తీసుకోకుండా ఈ ప్రభుత్వం వచ్చేసి కేవలం పెత్తందారులకు వచ్చేసి కొమ్ము కాస్తూ ఈ సిపిఎస్ విధానాన్ని అని, జీపీఎస్ విధానాన్ని అని, యూపీఎస్ విధానాన్ని అని తీసుకురావడం జరుగుతుంది. ఇది ఏమాత్రం కూడా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వచ్చేసి భద్రత కల్పించదు. మరి ఈ రోజు కేవలం ఐదు సంవత్సరాలు వచ్చేసి పదవిలో ఉంటున్నటువంటి రాజకీయ నాయకులకి పెన్షన్ ఇస్తున్నారు కానీ సుమారుగా నుంచి ముప్పై నుండి నలభై సంవత్సరాలు సేవ చేస్తున్నటువంటి ఉద్యోగులకు వచ్చేసి పెన్షన్ ఇచ్చేటువంటి బాధ్యత వచ్చేసి ఈ ప్రభుత్వం విస్మరిస్తూ ఉంది. కావున తప్పకుండా వచ్చేసి ఈ ప్రభుత్వం కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వచ్చేసి తక్షణ స్పందించి తప్పకుండా ఈ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు వచ్చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరింపజేయాలి. లేని పక్షంలో Andhrapradesh టీచర్స్ ఫెడరేషన్ పక్షాన అలానే ఇతర ఉపాధ్యాయ సంఘాలతో కానీ ఉద్యోగ సంఘాలతో కానీ కలిసికట్టుగా మేము వచ్చేసి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
We want C P S విధానాన్ని వెంటనే, విధానాన్ని వెంటనే చేయాలి, రద్దు చేయాలి. చేయాలి, అమలు చేయాలి, చేయాలి, అమలు చేయాలి విధానాన్ని. జిందాబాద్, జిందాబాద్.